ప్రయోజనం లేదు. మీరు ఎంత పెద్ద స్థానంలో ఉండండి, మీరు అశాంతిగా ఉండి మీ దగ్గరికి వచ్చిన వాడు అశాంతిగా వెళ్ళిపోతే అంతకన్నా నరకం జీవితంలో ఇంకోటి లేదు. మనిషి ప్రశాంతంగా బ్రతకాలి అంటే అసలు తన దగ్గరకు వచ్చిన ప్రతివాడిలో ఏదో ఒక మంచి చూడగలగాలి. మీరు తెల్లవారుజామున ఇలా బయటికి వచ్చేటప్పటికే ఏదో సూర్యుడికి నమస్కారం పెడదామని తెల్లవారకట్ట బయటికి వచ్చారు, ఇంకా స్నానం కూడా చేయలేదు. తెల్లవారుజామున ఐదు అయింది, లేచి బయటికి వచ్చాను. అప్పటికే ఒక ఆయన విభూతి పుండ్రాలు పెట్టుకుని బొట్టు పెట్టుకుని గభాలన కాళ్ళ మీద పడ్డాడు. ఏవరయ్యా నువ్వు, ఎందుకు వచ్చావు అన్నాను. ఏదో ఊరు నుంచి వచ్చానండి, మా ఊరు ఉపన్యాసాలకు వస్తారా అన్నాడు. ఖాళీ లేక చచ్చిపోతుంటే తెల్లవారేటప్పటికి వచ్చేసాడు ఏమిట్రా ఇలాగా అని అనుకోవచ్చు. తెల్లవారకట్ట ఐదయింది, లేచి ఇంకా నేను స్నానం కూడా చేయలేదు. ఐదు గంటలకి తెల్లవారకట్ట నేను ప్రసన్నంగా ఉంటానని, ఎవరు రారని, నాతో మాట్లాడచ్చని మూడు గంటలకి నిద్ర లేచి స్నానం చేసి భగవంతుడికి ఎన్ని దండాలు పెట్టాడో. అయ్యా నాతో ఆయన ప్రసన్నంగా మాట్లాడేటట్టు చూడు, ఆయన నాకు డేట్లు ఇచ్చేట్టు చూడని ఎన్ని దండాలు పెట్టుకుని వచ్చాడో. నన్ను చూడగానే మాట్లాడలేక మాట్లాడితే ఏమంటాడో అని గభాలన నేల మీద పడ్డాడు. నేను ఐదింటికి లేస్తే వాడు మూడింటికి లేచాడంటే పాపం ఎంత తాపత్రయపడొచ్చాడో అన్న భావన నీకు కలిగితే కనీసం పలకరించడంలో ఏమ్మా ఏంటి ఎందుకు వచ్చావు అని అడుగుతావు ప్రసన్నంగా. వాడు సంతోషించి, అయ్యా ఏదో మా ఊళ్ళో కార్యక్రమం ఉంది, మీరు వస్తారేమో అని అడగడానికి వచ్చానండి. మంచిదే కానీ నాయనా చాలా ఒత్తిడిగా ఉంది, ఎక్కడా ఖాళీ లేదు, ఏమనుకోకు, రాలేనిలే. ఒక్క మంచి మాట మాట్లాడి పంపించు. నువ్వు వాడికి పని చేయలేదు కానీ సంతోషంగా వెళ్ళిపోతాడు. అబద్ధం వద్దు, ఉన్న మాట ప్రశాంతంగా మాట్లాడు. కోపం ఎప్పుడంటే వ్యవస్థని దిద్దడానికి. అదే తెల్లారేటప్పటికే సిద్ధం వీడెవడో అనుకున్నాను అనుకోండి, నేను చటుక్కున కోపంగా మాట్లాడాను అనుకోండి, అతను ఏమనుకుంటాడు? మూడు గంటలకి లేచి అంత పూజ చేసుకుని అంత దండం పెట్టుకుని వెళ్ళాను. కనపడగానే ఆయన ఇలా గదిలోంచి బయటికి వస్తే నేల మీద పడి నమస్కారం చేశాను. ఎంత ధూర్తతనంగా మాట్లాడాడు. ఇప్పుడు ఏమవుతుందంటే వ్యక్తి చేసిన తప్పుకి అతని జీవితంలో అతను ఎవరినీ తెల్లవారకట్ట కలవడానికి భయపడతాడు. ఏమోనండి తీరా వెళ్ళి నమస్కారం పెట్టాక అలా అంటారు కానండి, చాలా ధూర్తతనంగా మాట్లాడతారండి, మనం వెళ్ళలేని దగ్గరికి అంటారు. అందుకే నువ్వు ఏదైనా ఒక పని చేసే ముందు అవతల వాళ్లలో ఉన్న మంచిని గుర్తించడం ప్రారంభం చెయ్యి. రాముడు రామాయణంలో ఇరవై నాలుగు వేల శ్లోకాలు. మీరు పిల్లలు, కావలసినంత కాలం ఉంది. ఇవాళ నేను అన్నాను కదూ, ఈ మాట నిజమా కాదా చూడడానికి మీరు రామాయణం చదవండి. భార్యనెత్తుకుపోయిన రావణాసురుల్లో కూడా ఏదో మంచి చూశాడు, విభీషణుల్లో మంచి చూశాడు, రాక్షసులలో మంచి చూశాడు, రాక్షస స్త్రీలలో మంచి చూశాడు, అనాగరికుడైన గుహుడిలో మంచితనం చూశాడు, బ్రాహ్మణుల్లో మంచితనం చూశాడు, క్షత్రియుల్లో మంచితనం చూశాడు, ప్రజలలో మంచితనం చూశాడు. అందుకే పూర్వభాషీచ రాఘవ.
తన దగ్గరికి వచ్చిన వాళ్ళు మాట్లాడడం కాదు, ముందు రాముడు మాట్లాడతాడు. ఆ బాగున్నారా, రండి రండి అంటాడు. అది ఎందుకు వచ్చిందో తెలుసా? అందరిలో ఏదో మంచి చూస్తాడు. ఆ మంచి చూడడం అలవాటైందనుకోండి, మీరు ప్రేమ పురస్సరంగా మాట్లాడతారు ప్రతివాడితో. మీకు పక్షపాత దృష్టి అన్నది జీవితంలో అలవాటు అయిపోయిందనుకోండి, ఎవడో అలా వస్తున్నాడు అనుకోండి, బాబాయ్ ఏమిటి అంత పొడుగ్గా ఉన్నాడు, గడ్డం పెంచుకున్నాడు, నా పెట్టి జాగ్రత్తగా పెట్టుకోవాలనుకున్నారనుకోండి, ఆయన ఏ దీక్షలోనూ ఉండి గడ్డం పెంచుకున్నాడు. మనిషి అందంగా కనపడినంత మాత్రం చేత లోపలి అందగాడుగాడు. మనిషి పైకి అందంగా కనపడనంత మాత్రం చేత లోపలి సౌందర్యము లేనివాడు కాడు. కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాస్వామి వారి ఫోటో ఎప్పుడైనా చూడండి, ఈ కడుపు వెనక్కి అంటుకుపోయి ఉంటుంది, ఇలా ఉరప్పంజరం పైకొచ్చేసి ఉంటుంది. ఆ విభూతి రేఖలు కూడా సరిగా ఉండవు, ఇంత లావున పెట్టేసుకుని ఇంత కుంకం బొట్టిలా అద్దుకుని ఉంటారు. సత్యదండం పట్టుకుని ఆయన లోటో షూ వేసుకున్నారా, రేమాండ్స్ సూట్ వేసుకున్నారా? ఒంటి వస్త్రం కాషాయ గుడ్డ తలమించి ఇలా పెట్టుకుని నేల మీద ఆయన నడిచి వెళ్ళిపోతుంటే తొంభయో సంవత్సరం వయస్సు దాటిపోయిన తరువాత ధర్మానికి కట్టుబడి కాలినడకన వెడుతూ అంత పెద్దవారైపోయి అడుగు తడబడిపోతుందని రిక్షా చేత్తో పట్టుకుని నడిచి వెళ్ళిపోతుంటే ద్రవిడ దేశంలో బస్సుల్లో వస్తున్న వాళ్ళు బస్సులు ఆఫ్ చేసి లోపల చెప్పులు బూట్లు విప్పి రోడ్డుకి రెండు వైపులా నేల మీద పడి నమస్కారం చేసేవారు. వ్యక్తి గౌరవం రూపం ఒక్కదాని వల్ల రాదు, అంతఃశీలం వల్ల వస్తుంది. నడవడి.